Welcome to R5TV news. Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి అనే దాని గురించి ఆలోచించి ముందుకెళ్దామన్నారు. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామాలలో, పట్టణాలలో ఉండే ప్రజల ఇబ్బందులు పడకుండా ఇంటి వద్దకే పరిపాలన కొనసాగించాలి అని జగనన్న ముందడుగు వేశారన్నారు.
అయితే దాంట్లో మనం విఫలమయ్యాం అన్నారు. ఈసారి అలా కాకుండా గ్రామ నాయకులు, కార్యకర్తల ద్వారానే ముందుకు తీసుకువెళ్లే విధంగా అధిష్టానానికి తెలియజేస్తామన్నారు. గ్రామాల్లో, పట్టణాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, అక్రమ కేసులు, తప్పుడు కేసులు పోలీసుల ద్వారా పెట్టించి ఏ విధంగా చిత్రహింసలు పెడుతున్నారు అని గ్రహిస్తున్నామన్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో, పట్టణాల్లో ఎవరైతే ఇబ్బందులకు గురయ్యారో వారి కోసం ప్రమాణ పూర్తిగా వారి ముఖంలో సంతోషం చూసేందుకు తగిన చర్యలు తీసుకుంటామని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కొనియాడారు.
తెలియజేసుకుంటున్నా. నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులందరూ కూడా ఆహ్వానించలేదు. కేవలం కమిటీలో ఉన్న వాళ్ళు మాత్రమే రమ్మని చెప్పడంతో చాలా మంది కూడా మాకెందుకు ఇన్ఫర్మేషన్ లేదన్నటువంటి బాధలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మాట చెప్తున్నా. ఈరోజు కేవలం పార్టీ పదవులు పొందిన వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. రమేష్ అన్న వీళ్ళ షెడ్యూల్ అంతా తీసుకున్న తర్వాత ప్రతి మండలానికి కూడా వస్తాం. అన్ని మండలాలలో కూడా కార్యకర్తలతో మాట్లాడుకొని ఏ రకమైనటువంటి కార్యక్రమం మనం చేపట్టాలన్నటువంటిది ముందుకు తీసుకెళ్దాం. ఈరోజు అధికారం పోయింది అన్నటువంటి యావ లేకుండా, మా పనులు జరగలేదు అన్నటువంటిది లేకుండా, మేముంటాం తోడు, అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని సమస్యగా అందరం తీసుకొని తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తాం అన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, యువకులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ పెద్దలు ఇచ్చినటువంటి సూచనలను ఖచ్చితంగా పాటిద్దాం. ఆ సమయాన ఇంటింటికి పేద ప్రజలు తిరగకూడదు, ఆఫీసు చుట్టూ తిరగకూడదు, వాళ్ళ ఇంటికే సేవలు అందాలా అన్నటువంటి గొప్ప మనసుతో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఆ రోజు మనమే అందరం నాయకులమే సెలెక్ట్ చేశాం. వివిధ కారణాలతో అది ఫెయిల్యూర్ అయింది. ఫెయిల్యూర్ అయిందని అన్నాను, కానీ వాళ్ళు అనుకున్నంత పర్ఫార్మెన్స్ ప్రజలకు తీసుకురాలేకపోయినారు. ఖచ్చితంగా దాన్ని మన నాయకుడి దృష్టికి తీసుకెళ్లి ఈసారి అది గ్రామ నాయకులు కార్యకర్తలు చేసే విధంగానే మనం దాన్ని ముందుకు తీసుకెళ్దాం. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో తీసుకున్నా, పట్టణ ప్రాంతాల్లో తీసుకున్నా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. కొంతమంది పట్టా భూములలో మీరు చనిపోయిన వాళ్ళను మీరు అక్కడ పూడ్చుకోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చే దగ్గర నుంచి తప్పుడు కేసులు బనాయించే దగ్గర నుంచి, జరగని తప్పును జరిగినట్టుగా భావించి పోలీసుల ద్వారా పెడుతున్న ఇబ్బందుల దగ్గర నుంచి అన్నీ గమనిస్తున్నాం. డైలాగులు చెప్పడం రాకపోవచ్చు, కానీ మనసులో బాధ అయితే చాలా ఉంది. మరి మా సొంత రాజ్యాంగం అమలు చేస్తామని చెప్పలేము, ఎందుకంటే మాకు అంబేద్కర్ గారు అంటే గౌరవం. ఈ రోజు కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఈ రోజు గ్రామాలలో కానీ ఎక్కడ కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కోసం ఖచ్చితంగా ప్రమాణపూర్వకంగా వాళ్ళ యొక్క ముఖంలో సంతోషం చూసేందుకు పనిచేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. గతంలో అభివృద్ధి చెందాలా, నెక్స్ట్ సమాజం బాగుండాలా, మనం అవినీతి చేయకూడదు, దాని జోలికి పోవద్దండి. పేద ప్రజలకు ఇల్లులు వచ్చినా లేదా, స్థలం వచ్చిందా లేదా, ఊరు డెవలప్ అయిందా లేదా, కాలేజీలు వచ్చినాయా లేదా, సచివాలయాలు కట్టారా లేదా అని పరిగెత్తి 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 గడప గడప తిరిగి కాళ్ళు వంకర పోతన ఆగకుండా రోజు 17 కిలోమీటర్లు ఇల్లు తిరిగి అమ్మ అక్క అని తిరిగినాం, తెలియజేసాం, మన బాధ్యత చెప్పినాం. కానీ వాళ్ళు ఎప్పటి హామీలతో అధికారంలోకి వచ్చిండొచ్చు, అంత మాత్రం నిరాశకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరంలోనే మన యొక్క పార్టీ విలువ మన విలువ తెలుస్తుంది. ఇంకా 2 రోజుల మధ్య మనం ఏం మంచి చేసింది మీకు కూడా తెలియవస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పార్టీ పదవులు పొందిన వాళ్ళందరూ కూడా గొప్ప మంచి నాయకులు కావాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశించాడో ప్రతి ఒక్కొక్క స్టెప్ నాయకుడు కావాలన్నటువంటి దాన్ని పట్టుదల ఉండాలా. కేవలం 4 డైలాగులతోనో ఇంకొక దాంతోనో కాలేము, చిత్తశుద్ధి మనకు ఉండాలా. మన బాధ్యత ఏం పోషించినాం, మన ఊర్లలో ఏం చేస్తున్నాం, మనం ఎన్నికలలో ఎలాగ వ్యవహరించాం, ఏ రకమైనటువంటి తోడ్పాటు పార్టీకి అందించినాం అన్నటువంటి గ్రిప్ కూడా మనకు రావాలి. అప్పుడే మనం నాయకులుగా ఎదిగేటువంటి ఇది కలుగుతుంది. కార్యకర్తలకు మేలు చేసేటువంటి విషయంలో మనం మాట్లాడుకోవచ్చు, కానీ because ఆయన ప్రజలందరికీ మేలు చేయాలా తర్వాత అన్నటువంటి దానిపైన, కానీ మనకంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేటువంటి అనేక సార్లు నిరూపించాడు. ఈరోజు గౌరవనీయులు మా మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా గారు ఒక ఎగ్జాంపుల్. 12 సంవత్సరాల ఆరోగ్యం 2010లోనే ఆయన ఆపరేషన్ జరిగితే 12 సంవత్సరాలు ఆయన నేను పోను, నాకు వస్తే రాని, జగన్మోహన్ గారు వచ్చేంత వరకు తీసుకోనంటే ఫలాని కార్యకర్త సారైనా ఇటువంటి వ్యక్తి అని చెప్తే 25 లక్షలు సంతకం పెట్టినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగ తెప్పుకుంటూ పోతే మనకంటూ ఒక నాయకుడు ఆయన. మనం చేసినటువంటి మంచిని తెలియజేసినప్పుడు స్పందించేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఓటమి చెందినప్పుడు ఒక మాట, గెలిపినప్పుడు ఒక మాట కాదు. మనం అందరినీ సమిష్టి బాధ్యత. ఆయన ఓటే మన ఓటమి, మన గెలిపే ఆయన గెలుపు. మనమందరం మంచి చేశాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా వివరించి చెప్పుకుంటూ, అలాగే రమేష్ రెడ్డి ఇచ్చినటువంటి సలహాలో మహిళా కమిటీని కూడా స్ట్రెంథెన్ చేద్దాం. ఖచ్చితంగా బలోపేతం చేయాలి మనం. ఇప్పుడు కమిటీలు వేసినాం, రాబో మీటింగ్లలో కూడా ఎక్కువగా కూడా ఇన్వాల్వ్ చేద్దాం. మన నియోజకవర్గం మహిళా మండల అధ్యక్షురాలు మన గాలివీడు సర్పంచ్ ఎదుగుతున్నా మనం ఇన్వాల్వ్ చేసి వాళ్ళు కూడా సగం పార్టిసిపేట్ అయ్యేందుకు మనం కూడా తోడ్పాటు ఇద్దాం ప్రతి వ్యక్తికి కూడా. ఎందుకంటే మన నియోజకవర్గంలో పేదవాళ్ళు గుర్తించాడు. ఒక దళిత మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రెడ్డన్న పార్టీకి ఎప్పటి నుంచో ఉన్నాడు అని చెప్పి ఆయన కూతురికి శ్రీశైలం బోర్డు డైరెక్టర్ ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. మత్స్యకారులకు సంబంధించి ఒక వ్యక్తికి డైరెక్టర్గా స్టేట్ డైరెక్టర్ పదవిని ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈడిగ సంబంధించి రమణ అని చిన్నమండే వ్యక్తికి స్టేట్ లో డైరెక్టర్ ఇచ్చి ప్రతి నెల 12,500 గౌరవవేతనం పొందేటువంటి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పుకుంటూ పోతే ఏకనాలకు సంబంధించినటువంటి డైరెక్టర్ కానీ వడ్డీలకు సంబంధించిన వ్యక్తులకు ఇద్దరు డైరెక్టర్లు. ఇటువంటి కార్యకర్తలు ఐడెంటిఫై చేయలేక కాదు కదా, ఇవన్నీ చేస్తేనే కార్యకర్తలకు వచ్చేది. సర్పంచులు, ఎంపీటీసీ ఇలాంటివన్నీ కూడా మనం ఎన్నో రకాల 15 సంవత్సరాలు ఏకపక్షంగా జరిగినటువంటి స్థానిక సంస్థలన్నీ కూడా మనం మన వాళ్ళని గెలిపించినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది, మనందరికీ కృషే కదా. ఇవన్నీ కూడా కొనసాగించుకుందాం. అది మీ అండతోనే సాధ్యపడుతుంది, మీ యొక్క మంచి మనసు, మీ యొక్క పట్టుదలతోనే సాధ్యపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరు కూడా డే వన్ నుంచి మీకు ధైర్యం చెప్పాల్సిన పనిలా. ఈరోజు ఈ మధ్యన మీరే నాకు ధైర్యం చెప్పి పుష్ చేస్తున్నారు. మీ మీరు ఎప్పుడు మర్చిపోలేను. అన్నా రండి అని చెప్పి ఫోన్ కొడితే ఏ పల్లెకు పోయినా నాకే అర్థం కావడం లేదు, ఇంత అభిమానంగా వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అటువంటిది. నిజంగా మీలో ఈ పట్టుదల రావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇది కొనసాగించుకుందాం.